ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మాత్రం నవ్వు ఆపుకోలేరు. చంద్రబాబు గారి యొక్క మేధస్సును మహా న్యూస్ వేదాంతి తనదైన శైలిలో అతను ఎంత బాగా చెప్తున్నాడో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మహా న్యూస్ వేదాంతి మాట్లాడిన మాటలపై మళ్ళీ మనం చర్చించుకుందాం.
కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు.
ఆ! హ్మ్.
కుదరలేదంటే అది అలింకాల.
ఆ!
అంటే జనరల్గా అలా పని చేసేటువంటి టీం
ఆయన నిద్రపోడు. వేరే వాళ్ళు నిద్రపోనివ్వరు. అది.
అది కుదరలేదట. లేకపోతే దాన్ని పట్టుకొని అంటే నెక్స్ట్ అంటే ఫ్యూచర్లో అలా వచ్చే సైక్లోన్ ఏమన్నా ఇంకా రూట్ మరల్చడానికి, సముద్రం వెనక్కి తిప్పడానికి కొత్త మార్గాలు ఉండయేమో కనిపెట్టవచ్చు.
యాహ్!
అవన్నీ ఇప్పుడే మనం చెప్పలేము, భవిష్యత్తులో అట్లాంటి వాటికి అవకాశాలు కూడా ఉన్నాయి.
చూశారుగా, మహా న్యూస్ వేదాంతి చంద్రబాబు గారి యొక్క మేధస్సును జాకీ పెట్టి పైకి లేపుతున్నాడు. చంద్రబాబు అనుకూల మీడియాలో ఇదే పని అన్నమాట. ఇప్పుడు మోంతా తుఫాన్ వచ్చిన తర్వాత చంద్రబాబును ఎలా జాకీలు పెట్టి ఎలా పైకి లేపుతున్నారో మీరందరూ కూడా చూస్తున్నారు. చంద్రబాబు యొక్క మేధస్సు ఎలాంటిదంటే భవిష్యత్తులో వచ్చే తుఫాన్లు కూడా అతని యొక్క మేధస్సుతో వాటిని అలాగే పట్టుకుని పక్కకు తిప్పేస్తాడట. తుఫాన్ను కూడా పక్కకు తిప్పగల మేధస్సు చంద్రబాబుకు ఉంది అని మహా న్యూస్ వేదాంతి చెప్తున్నారు. బహుశా మహా న్యూస్ వేదాంతి ఏది చెప్పినా కరెక్ట్ కాబోలు. ఎందుకంటే జాకీలు పెట్టి చంద్రబాబుని ఎప్పుడెప్పుడు పైకి లేపుదామా అని వీళ్ళందరూ కూడా కాపెట్టుకుని ఉంటారు. మోంతా తుఫాన్ వచ్చింది, మోంతా తుఫాన్లో చంద్రబాబు ఏ విధంగా పనిచేస్తున్నాడో ఆయన ఫోటోలు వీడియోలు చూపిస్తూ, పనిచేసేది ఏమీ లేకపోయినా కానీ చంద్రబాబు యొక్క ఫోటోలు వీడియోలు చూపిస్తూ, అధికారులతో సమావేశమైనట్లు ఫోటోలు చూపిస్తూ చంద్రబాబు గారిని అలాగే పైకి లేపితే చంద్రబాబు గారు నిద్రాహారాలు మానేసి రాత్రింబవలు కష్టపడుతున్నాడని మహా న్యూస్ వేదాంతి ప్రజలకు చెప్పే ప్రయత్నమే ఇదంతా. మామూలుగా తుఫాన్లు వస్తే జనాల మధ్యలోకి వెళ్ళేసి జనాల కష్ట సుఖాలు తెలుసుకునేవాడే నిజమైన నాయకుడు. ఫోటోలకు ఫోజులు ఇస్తూ ఏసీ గదుల్లో కూర్చొని అధికారులతో సమావేశమైనట్లు నిద్రాహారాలు మానేసి ఏదో డీప్గా చర్చించుకుంటున్నట్లు, వీళ్ళేదో వెలగబెట్టేసినట్లు, వీళ్ళకి వల్లనే నాలుగు మీడియాలు అన్నమాట. ఆ నాలుగు మీడియాలు ప్రభుత్వాన్ని అట్లే పైకి లేపుతూ ఉంటాయి. జాకీలు పెట్టి అట్లా పైకి లేపుతూ ఉంటే ప్రజలందరూ కూడా అబ్బా చంద్రబాబు ఎంత సూపర్గా పనిచేస్తున్నాడు, ఎంత బాగా పనిచేస్తున్నాడు, ఆ పెద్ద ఆయన ఈ వయసులో కూడా ఆయన ఎంత కష్టపడుతున్నాడో, నిద్రాహారాలు మానేసి తిండి మానేసి ఆయన పనిచేసే చూస్తూ ఉంటే మరో 50 ఏళ్ళు కూడా మాకు ఈ చంద్రబాబు సీఎంగా ఉండాలి అని ప్రజలలో వీళ్ళు జాకీలు పెట్టి లేపే ప్రయత్నమే మహా న్యూస్ వేదాంతి కూడా. సైక్లోన్లు వస్తే భవిష్యత్తులో సముద్రాన్ని అలాగే తోక పట్టుకొని తిప్పేస్తాడట. మరి చంద్రబాబు గారికి అంత మేధస్సు ఉంది కాబోలు, సముద్రాన్ని సైక్లోన్స్ను కూడా ఎలాగే పక్కకు తిప్పేసే అంత మేధస్సు చంద్రబాబుకు ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడికి 164 సీట్లు వచ్చాయి. మరి ప్రజలు కూడా కామెంట్లు చేయాలి చంద్రబాబు నాయుడు యొక్క మేధస్సుపై. మన మహా న్యూస్ వేదాంతి మాట్లాడిన మాటలపై మీరే నిజాలు కామెంట్లలో పెట్టాలి. ప్రజలకి ఎప్పటికప్పుడు కూడా నిజాలను తెలియజేయాలి.